తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. సిట్ అధికారులు లిక్కర్ కేసులో పప్పులో కాలేశారా? విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అంశం గత కొన్ని నెలలుగా ఇదే ఒక సెన్సేషన్గా మారింది. అయితే సిట్ అధికారులు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని అడుగడుగున అడుగడుగున ఎక్కడికక్కడ విచారణ జరుపుతూ లోతుగా దర్యాప్తులు చేపడతా ఉండటం, అనుమానం వచ్చిన వాళ్ళని అదుపులోకి తీసుకోవడం, ఇక దాని తర్వాత విచారణ జరపడం, దానికి సంబంధించిన సమాచారం సేకరించడం, ఇదంతా బాగా జరుగుతుంది కదా. నిన్న చోటు చేసుకున్న పరిణామాలు ఏదైనా సరే సిట్టు పప్పులో కాలేసిందా అని చెప్పేసి అది అనుకోవాల్సిన పరిస్థితి. ఇంతకీ ఏంటి అనేది మీకు తెలియజేస్తాం. దానికంటే ముందుగా ఈ లిక్కర్ కుంభకోణంలో ఖచ్చితంగా వైసీపీ నాయకులు చేశారా చేయలేదా అనేది మీరు అనుకుంటున్నారో ఆ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే నిన్న జరిగిన డెవలప్మెంట్ ఏంటి లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో, దానికి చెప్పుకోవాలి అంటే దీనికంటే ముందు ఒక చిన్న బ్రీఫ్ ఒకటి చెప్పుకోవాలి. మిథున్ రెడ్డి వైసీపీ ఎంపీ. ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన అంశంలో ఈ లిక్కర్ కుంభకోణంలో ఆయన కూడా ఒక ప్రధాన నిందితుడు అని చెప్పేసి సిట్ భావిస్తూ ఉంది. దానికి తగినట్టుగా సాక్ష్యాధారాలు సేకరిస్తూ ఉంది. ఇదంతా బాగుంది కదా. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం, మిథున్ రెడ్డే చాలా అడ్వాన్స్గా ఉన్నాడేమో ఒకటి. ఎక్కడ ఎందుకు అని అంటే, ఏదైతే ముందుగా హైకోర్టు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు, హైకోర్టు ఏదో విషయం తేల్చక ముందే సుప్రీంకోర్టు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమంది, లేదు లేదు మీరు కింది కోర్టుకి వెళ్ళండి, హైకోర్టుకి వెళ్ళి తేల్చుకోండి అని చెప్పేసి అంటే అప్పుడు హైకోర్టులో ముందస్తు బెయిల్ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత మనం అనుకున్నాం కదా సుప్రీంకోర్టుకి వెళ్తారని, అదేవిధంగా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా రిజెక్ట్ అయింది. ఇక్కడ వరకు బాగుంది. సో దానికి తగినట్టుగా ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన న్యాయవాది కూడా ఏమడిగాడు సుప్రీంకోర్టుని, కనీసం ఒక వారం రోజులైనా సరే మాకు ముందస్తు చర్యలు తీసుకోకుండా అవకాశం ఇవ్వండి అన్న. నో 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 ఛాన్స్ అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టే కదా అత్యున్నత న్యాయస్థానం మన దేశంలో. సుప్రీంకోర్టు ఇక ముందస్తు చర్యలు తీసుకోకుండా అన్నా మాకు ఆదేశాలు ఇచ్చేలాగా చూడండి అని చెప్పేసి వాళ్ళు కోరితే దాన్ని కూడా కాదన్నప్పుడు, ఎందుకు కాదంది? హైకోర్టు ఎంత సంచలనమైన వ్యాఖ్యలు చేసింది ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఖచ్చితంగా మిథున్ రెడ్డికి సంబంధించిన పాత్ర ఉంది అని చెప్పేసి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి అన్నట్టుగా, సో కస్టడీకి తీసుకొని మరి విచారించాలి అని చెప్పేసి చాలా ఘాటైన పదాలు కూడా వాడినాయి కదా. మరి అటువంటి తరుణంలో అదుపులోకి తీసుకోవచ్చు అంటే తీసుకోకూడదు అని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు అడిగిన దానికి ఇవ్వలేదు సుప్రీంకోర్టు. మరి సిట్ అధికారులు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
సిట్ అధికారులు అరెస్ట్ చేయొచ్చుగా. సరే, ఎక్కడికక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు, ఇవన్నీ పక్కన పెట్టండి. నిన్న జరిగిన ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే, ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు సిట్ అధికారులు. ఏంటి ఆ పిటిషన్ అంటే, మరి మేము అరెస్ట్ వారెంట్కి సంబంధించింది, వారెంట్ ఆదేశాలు. ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఏసీబీ కోర్టులో ఏం జరిగింది? సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఏసీబీ కోర్టులో ఈ విధంగా చేయటం ఏంటి అని చాలామందికి అనుమానం వస్తుంది. ఆ అనుమానం ఏంటి అని కూడా నివృత్తి చేస్తాను. సో ఇప్పుడు సాధారణంగా సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మేము చూడలేము అని చెప్పేసి చేతులు ఎత్తేస్తే, మరి ఏసీబీ కోర్టులో ఎందుకు వెళ్ళారనే అనుమానం ఉంది కదా. సో ఏసీబీ కోర్టులో వీళ్ళు ముందు వెళ్ళారు, ఆ పిటిషన్ వేసిన తర్వాత సుప్రీంకోర్టులో ఆ తీర్పు వచ్చింది. సో ఇక్కడ అసలు ఏసీబీ కోర్టులో ఇది ఎందుకు వేశారు పిటిషన్ ముందు? హైకోర్టు ఆల్రెడీ ఓకే చేసింది కదా, మళ్ళీ acb court ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్తారని తెలుసు. సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఏమొస్తుందని వెయిట్ చేయాలిగా. వెయిట్ చేయకుండా acb court అసలు ఇప్పుడు ఏ కేసుకు సంబంధించిన అంశమైనా అక్కడ సుప్రీంకోర్టు అంత క్లియర్ కట్గా డెసిషన్ ఇచ్చేసిన తర్వాత, సరే అంతకుముందు హైకోర్టు ఇచ్చింది, సరే వీళ్ళు పిటిషన్ వేసే టైంకి సుప్రీంకోర్టు దాకా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాలేదు, ఫైట్ బాగుంది. ఈలో ఏసీబీ కోర్టుకి వెళ్ళి మేము మమ్మల్ని చర్యలు తీసుకోమంటారా, అరెస్ట్ వారెంట్కి సంబంధించిన ఆదేశాలు జారీ చేయండి అని అంటే ఏంటి? ఆల్రెడీ హైకోర్టు చెప్పింది ఏంటి, ఎటువంటి అవకాశాలు లేవు అన్నప్పుడు అరెస్ట్ చేయొచ్చు కదా. ఎందుకని వెనకడుగు వేసినట్టు సిట్ అధికారులు? లేదా పప్పులో కాలేశారా, రాంగ్ గైడెన్సా, లేదా కావాలని చేశారా? ఇలా అనేక రకాలైన అనుమానాలు వస్తాయిగా. ఇప్పుడు పెద్దిరెడ్డి, midhun reddy లేదా వైసీపీ నాయకులు అనేసరికి ఎక్కడ లేని ప్రొసీజర్లు, ఎక్కడ లేని రూల్స్ అన్ని ఫాలో అవుతున్నారా సిట్ అధికారులు? ఈ సిట్ అనే కదా పోలీస్ అధికారులు. ఎందుకంటే మరి గత ప్రభుత్వ హయాంలో కూడా వీళ్ళే కదా పోలీసులు, పోనీ వ్యక్తులు మారారేమో కానీ వ్యవస్థ సేమే కదా. మరి రఘురామకృష్ణరాజు గారు అప్పుడు కూడా ఎంపీగా ఉంటే మరి ఆయన ఏమి నేరం చేశాడని, ఇంతకంటే నేరమా పెద్ద నేరం చేశాడని ఆయన్ని ఇమీడియట్గా అర్ధాంతరంగా అర్ధరాత్రిలో అరెస్ట్ చేసింది. అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని సైతం వెళ్ళారు, ఇమీడియట్గా నోటీసులు చేతులు పెట్టి తీసుకెళ్ళిపోయారు. మరి ఆ రకంగా చేసినప్పుడు సరే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ప్రాసెస్ ప్రకారమే చేయండి, చట్టబద్ధంగానే వెళ్ళండి, ఎలా పడితే అలా అరెస్టులు చేయొద్దు అని చెప్పేసి అన్నారు. ఓకే, అది కూడా మంచిది అనుకుందాం. సుప్రీంకోర్టు ఆ విషయం చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు తాత్సారం చేస్తున్నారు? నిన్న acb court ఏం చెప్పింది? చివరికి వీళ్ళు వేసిన పిటిషన్లో కొట్టేసింది. కొట్టేసిందంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ రెండు రకాలైన ఆప్షన్స్ ఉంటాయి.
ఒకటి, అసలు సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇంక మేం చెప్పడానికి ఏముంది అని అన్నా అనుకోవాలి. లేదా దీన్ని వైసీపీ వాళ్ళు కూడా ఫేవర్గా అనుకోవచ్చు, అబ్బా వీళ్ళకి సావు దెబ్బ చెప్పు దెబ్బ అని చెప్పేసి. అక్కడ సుప్రీంకోర్టులో ఇచ్చిన దాన్ని మాత్రం ఎక్కడ చెప్పరు. ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన అంశాలతో సుప్రీంకోర్టును అన్నారనుకోండి, సాసి గోపమ్మడి కొట్టింది కోర్టు. కాబట్టి చాలా ఆచితూచి వ్యవహరించాలి. మరి నాకు తెలిసి ఈ రకంగా సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత acb court ఎలా వచ్చింది కాబట్టి మరి ఇప్పుడు ఏం జరగబోతుంది అని చెప్పేసి చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు. సరే, ఎవరు ఏం చెప్పినా ఇక్కడ వాళ్ళు అరెస్టు వారెంట్కి సంబంధించి మాకు ఆదేశాలు కావాలని ఎందుకు అడుగుతున్నారంటే, బిగ్ బాస్ ఇంట్లో ఏమైనా తలదాచుకుంటే ఆ బిగ్ బాస్ ఇంటికి వెళ్ళాలంటే మాకు సెర్చ్ వారెంట్, అరెస్ట్ వారెంట్ అది చూపించకపోతే మిమ్మల్ని ఎంటర్ కానీరు కదా అనేది. అంటే పోలీసులు ఏం చేస్తున్నట్లు, ఇక ఖచ్చితంగా అక్కడే ఉంటాడని నిర్ధారించేశారా ఎక్కడా లేకుండా? సో ఎక్కడున్నా సరే అది సెర్చ్ చేయటం అనేది మీ హక్కు, దానికి కోర్టే చెప్పాల్సిన అవసరం లే. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మేము బెయిల్ ఇయ్యం అంది, ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా ఆపలేం అంది. ఇంకంతకంటే ఏం కావాలి? ఒకటి. రెండు, అసలు ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందా లేదా? ఎందుకంటే ఇప్పుడు నిందితులుగా పేర్కొనబడిన వారు ఎక్కడైనా సరే అబ్స్కాండ్ అయ్యారో వెళ్ళిపోయారో అన్నప్పుడు అతన్ని ఎందుకని అదుపులోకి తీసుకోలేకపోతుంది, ఇంటెలిజెన్స్ శాఖ పట్టుకోలేకపోతుందా, తెలుసుకోలేకపోతుంది, ఏం చేయలేకపోతుంది? ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో మరి ఎందుకని ఈ విధమైన తాత్సారం జరుగుతుంది? కాకాని గోవర్ధన్ రెడ్డి తీసుకోండి, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా 2 నెలల పాటు పోలీస్ అధికారులను అల్లాడిచ్చేశారంటే దొరకకుండా. సో వీళ్ళ అలసత్వమా లేకపోతే నిర్లక్ష్యమా ఏంటి, దేనివల్ల ఈ విధంగా జరుగుతుంది? ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడు, హై ప్రొఫైల్ క్యాండిడేట్. ఎంత హై ప్రొఫైల్ క్యాండిడేట్ అయినా నిందితుడే కదా. రఘురామకృష్ణరాజు గారి కంటే హై ప్రొఫైల్ క్యాండిడేట్ ఏం కాదుగా మిథున్ రెడ్డి. ఆయనకున్న చరిష్మాకి, ఆయనకున్న అనుభవంతో పోలితే మిథున్ రెడ్డి అంత ఇదేం కాదు. సో అటువంటి మిథున్ రెడ్డిని మరి అదుపులోకి ఎందుకు తీసుకోలేకపోతున్నారు సిట్ అధికారులు? సో పోనీ ఎక్కడున్నాడో ఇన్ఫర్మేషన్ తెలియదు అంటారా? సో ఇంటెలిజెన్స్ శాఖ ఖచ్చితంగా ఈ విషయంలో మరి కొంచెం ఏదో మొత్తక ధోరణితో వ్యవహరిస్తుందా ఏంటి? ఇలా అనేక రకాలైన అనుమానాలు లేవనెత్తింది. అఫ్కోర్స్ ఆయనకు సంబంధించి ఇప్పుడు ఛార్జ్ షీట్లో 300 పేజీల ఛార్జ్ షీట్ అది ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో సమర్పించబోతున్నారంట సిట్ అధికారులు. తాజాగా అందిన సమాచారం 300 పేజీలు. ఈ 300 పేజీల్లో మరి ఎవరెవరి పేర్లు ఉంటాయో ఏంటో. ఇప్పుడు విషయం ఏంటి అంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ మిథున్ రెడ్డి ఈ లిక్కర్ కేసుకు సంబంధించిన దాంట్లో అఫ్ కోర్స్ A4గా ఉన్నా కానీ పొజిషన్స్ పరంగా నెంబర్ 2 అట ఇందులో. సో ఇక నెంబర్ 1 దగ్గరికి కూడా వెళ్ళబోతుంది, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ క్లైమాక్సే అని చెప్పేసి అంటున్నారు. సరే, ఎప్పటికప్పుడు మనం ఎప్పటి నుంచి క్లైమాక్స్ అనుకుంటున్నాం, ఈ క్లైమాక్స్లో ఎప్పుడు ఎటు టర్న్లు తిరుగుతున్నాయి అర్థం కావట్లా. సో ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి ఖచ్చితంగా ఇవాళ సాయంత్రం కల్లా రాబోతున్నాడు అనేది అసలు నాకు తెలియక అడుగుతున్నాను. ఆయన ఒక ఎంపీ కదండి, ఎంపీ దగ్గర గన్మ్యాన్ ఉంటాడు, పిఏ ఉంటాడు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే కదా. వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి వాళ్ళ ద్వారా తెలుసుకోలేరా? మరి వాళ్ళు కూడా స్విచ్ ఆఫ్ చేసేసారా? ఈయన చేసిన తప్పులకు వాళ్ళు ఎందుకు స్విచ్ ఆఫ్లు చేస్తారు? వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు తెలుసుకుంటుందన్న సంగతి వాళ్ళకి తెలీదా? మరి అయినా కానీ ఆ అధికారులు లేకపోతే ఆ గన్ మ్యాన్ వాళ్ళు అందుబాటులో లేరు అని చెప్పేసి అనుకోవాలా? సో ఎన్ని రకాల దారులు ఉన్నాయి వాళ్ళని పట్టుకోవడానికి, అవేమి మరి పట్టకుండా ఉన్నట్టుగా మరి వ్యవహరిస్తూ ఉంది. మరి చూద్దాం, ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో ఖచ్చితంగా సిట్ అధికారులు మరి ఏ రకంగా వ్యవహరిస్తారు, ఇవాళ సాయంత్రం లోపు అదుపులోకి తీసుకుంటారు అన్నట్లుగా కొంచెం వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఇక midhun reddy arrest అయ్యాడు అంటే within no time number 1 కూడా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి అయితే చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా acb court కు వెళ్ళి సిట్ అధికారులు ఏమైనా సరే పప్పులో కాలేశారన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.